హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ లెగ్ పీసెస్తో కర్రీ, గ్రేవీ అనుకోవచ్చు లేదా కర్రీ అనుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. చికెన్ లెగ్ పీసెస్తో మనం ఎప్పుడు ఫ్రై చేసుకుంటామండి, ఇలా కర్రీ ఎప్పుడు చేసుకోలేదు కదా. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఈ లెగ్ పీసెస్ గ్రేవీ కర్రీ అయితే కొంచెం ఈజీగానే మనకి అయిపోతుంది. ఇంకా ఫ్రై అంటే మనం అలాగ అక్కడే ఉండాలి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక 3 లెగ్ పీసెస్ని అయితే శుభ్రంగా కడుక్కొని దీనికి మనం ఘాట్లు పెట్టుకోవాలండి. ఫోర్క్తో ఘాట్లు పెట్టుకుందాం మూడింటికి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూను కొంచెం ఎక్కువ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్. తర్వాత నాన్ వెజ్ కర్రీ పేస్ట్ అని ఉంటుంది ప్రియా వాళ్ళది, అదొక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే నిమ్మకాయ కొంచెం హాఫ్ నిమ్మకాయ పిండుకుంటున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకొని ఆ 3 లెగ్ పీసెస్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో బాగా మ్యారినేట్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మనం ప్యాన్ పెట్టి అందులో ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, తెలిసిందే కదా మనకి నాన్ వెజ్లో ఆయిల్ కానీ కారం కానీ లేకపోతే అస్సలు బాగోదు. సో ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను, అలాగే ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ మీడియం సైజుగా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మూడే కాబట్టి మనకి లెగ్ పీసెస్. సో ఇవి బాగా మనం ఫ్రై చేసుకుందామండి. తర్వాత కొంచెం ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా కట్ చేసుకొని మనం అందులో మనం ఆయిల్లో వేపుకుందామండి. సో ఇవి బాగా వేయించుకోవాలి మనం. ఇవి వేయించుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టుకొని వేయించుకోండి, కొంచెం మనకి తొందరగా ఉడకడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మూత పెట్టుకొని వేయించుకున్నాక ఒకసారి మూత తీసి చూస్తే చూసారా, మెత్తబడిపోయి ఆల్మోస్ట్. సో ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి ఇవి కంపల్సరీగా, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఈ మ్యారినేట్ చేసుకున్న వాటిని మనం ఇందులో వేసేసుకుందామండి. ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. మనం కర్రీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకుంటాం, కాకపోతే ఇక్కడ వేరేగా పేస్ట్ అనేది వేస్తున్నాం. సో మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. ఉడికి ఈ ఫ్రై చేసుకోవట్లేదు కాబట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చండి. ఒక 10 నిమిషాలు అటు ఇటు కలుపుకుందాం. పక్కనే ఉండాలి, ఎందుకంటే ఇంకా వాటర్ వేయలేదు కాబట్టి. సో ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందామండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే కాబట్టి ఆ ముక్కలు కొద్దిగా మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. బాగా మనం కలుపుకోవాలండి, ఎందుకంటే ఆ పేస్ట్ అనేది మనకి ప్యాన్కి అంటుకోకూడదు, మనం మధ్యలోకి తీసుకోవాలి. సో ఇవి బాగా ఉడికించుకోవాలి. ఒక హైలో ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి. సో చూసారా, ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ ఉడికించుకొని లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. రైస్లో సూపర్గా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటా. బాయ్.